ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా అండి?
అవి పెట్టకూడదు కొంచెం
ఈరోజు మటన్ ఫ్యాట్ ఫ్రై చేస్తున్నానండి.
అలాగే ఆ రట్టుకుంటే
మటన్ ఫ్యాట్ అంటే కొవ్వు అండి, తెలుసు కదా మీకు.
భోజనం మీరు అన్ని అంతవరకు చేసి
సండే తీసుకొచ్చారండి, సరే ఫ్రై చేద్దామని ఫస్ట్ టైం నేను కూడా చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు నిన్న ఎక్కడ
చాలా బాగుంటుందంటండి ఫ్రై.
మొన్న నాలుగు
అయితే దీనికోసం వీటిని క్లీన్ చేసేసుకున్నానండి మంచిగానే.
అన్నా నాన్న డబ్బులు ఇచ్చాడు మరి.
దీనికి కావాల్సింది ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరకాయ, కొంచెం కరివేపాకు. దీని ప్రాసెస్ చూద్దామండి. ఆయిల్ వేసాను, ఒక స్పూన్ వేసానండి, ఎందుకంటే అది కొంచెం కొవ్వుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని. ఇప్పుడు దీని ఆయిల్ వేడైపోయింది,
తెలంగాణ పెట్టాడమ్మా.
బాగా ఫ్రై అవ్వాలండి. దీంట్లో కొంచెం పసుపును కొంచెం సాల్ట్ వేద్దామండి.
మోహన
బాగా ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయ. ఉల్లిపాయ బాగా ఫ్రై అయితే బాగుంటుందండి. నూనె ఆయిల్ తక్కువ వేసానండి, ఎందుకంటే మనకి మటన్ ఫ్యాట్ కదా అది, దాంట్లో కూడా ఆయిల్ ఉంటుందని తక్కువ వేసానండి.
వద్దన్నదా? ఆహా, తెచ్చానా?
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం కలుపుకుందాం. ఓకే అండి, ఇప్పుడు దీంట్లో మనం ఈ మటన్ ఫ్యాట్ని వేసేద్దామండి. ఓకే అండి, ఇదిగోండి మనం నూనె వేయగానే ఇది మటను గట్టిగా ఉన్నది ఇలా మెత్తగా అయ్యింది చక్కగానే. మటన్ ఫ్యాట్ అండి. దీంట్లో రెండు స్పూన్లు కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ మటన్ మసాలా వేస్తున్నానండి. ఇది మొత్తం దీనికి కలిసేంత వరకు మనం కలుపుకుందాం. ఫ్రై అండి, ఫ్రై కదా, నేను కర్రీ వండట్లేదండి. ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఫ్రై అండి. మనం మటన్ మొత్తం కలిసే వరకు కలుపుకుందాం అండి. దీంట్లో కారం మసాలా అన్నీ వేసాం కదండి, ఇలా ఫ్రై అయింది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుందండి మటన్ ఫ్యాట్ ఫ్రై. ఇది ఇంకొంచెం మనకు ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుందండి. చూసారా ఫ్రెండ్స్, నేను నూనె అయితే ఒక స్పూన్ వేసానండి. దీంట్లో ఆయిల్స్ ఆయిల్ కొవ్వు ఎక్కువ ఉంటుంది కదండి. చూసారా ఫ్రెండ్స్, ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనకి ఇది అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే మటన్ ఫ్యాట్ ఫ్రై అయితే అయిపోయిందండి. నేనైతే అసలు నూనె వేయలేదు ఫ్రెండ్స్, అయినా చూసారండి నూనె ఇలా తింటే చాలా బాగుంటుందండి. రైస్లోకైనా మామూలుగా ఉట్టినైనా తినేయచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మటన్ ఫ్యాట్ ఫ్రై అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.